హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేంటి అనుకుంటున్నారా? నేను హైదరాబాద్లో ఉంటున్నానని చెప్పాను కదా, ఇక్కడ ఆవు పిడకలు దొరుకుతాయండి. నేను కొనేసుకున్నాను, ఒక 10 పిడకల వరకు కొంటాను. అలాగే సాంబ్రాణి లేదంటే గుగ్గులం, నేను మంచి స్మెల్ వచ్చిన గుగ్గులాన్ని అయితే కొనేసుకున్నాను. ఈ పిడకల్ని నేను రాజేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకొని చక్కగా ఫస్ట్ అయితే దేవుడికి మొత్తం నేను దీని నుంచి వచ్చిన అసలు ఒక అమృతం, అసలు ఆ స్మెల్ని నేను వివరించలేను, చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ స్మెల్ పీల్చిన వాళ్ళకే తెలుస్తుంది. ఆ దేవుళ్ళకి ఇల్లంతా ద్వారబంధాలకి బీరువాలోని అంతా వేసేసుకొని లాస్ట్గా ఫైనల్గా ఆ పూజ అంతా అయిపోయినాక నా హెయిర్కి కూడా నేను వేసేసుకున్నాను. సాటర్డే సాటర్డే అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటాను నేను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, లేదు కొంచెం చిరాగ్గా ఉన్నా, అటువంటివన్నీ కూడాను మనకు చాలా మంచిగా అనిపిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోనే యాడ్ అవుతూ వస్తుంది.